Bharatiya Janata party Godavari zone పరిధిలోని మండల అధ్యక్షుడు, జిల్లా ప్రధాన కార్యదర్శులకు రాజమహేంద్రవరం రివర్ బే ఆహ్వానం ఫంక్షన్ హాల్లో గురువారం ప్రశిక్షణ వర్గ కార్యక్రమాన్ని నిర్వహించింది బీజేపీ. బీజేపీ ముఖ్య నాయకులు పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమానికి కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, బీజేపీ రాష్ట్ర నాయకులు వేటుకూరి సూర్యనారాయణరాజు, మధుకర్జీ, లక్ష్మీ ప్రసన్న, బొమ్మల దత్తు, ఆదిలక్ష్మి, నిర్మలా కిషోర్ హాజరయ్యారు. కేంద్ర మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తేవడానికి మండల అధ్యక్షుడు పార్టీ కేడర్ని సమాయత్తం చేసే దిశలో విస్తృతంగా పనిచేయాలన్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ద్వారా వచ్చిన అన్ని స్థానాలలోనూ బీజేపీని గెలిపించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యలపై పోరాటాలు, ఉద్యమాలు చేసి బీజేపీని వారికి చేరువ చేయాలని సూచించారు. అందరూ బాధ్యతలు గుర్తెరిగి పనిచేస్తేనే పార్టీ బలోపేతమవుతుందన్న విషయాన్ని గ్రహించాలని హితవు పలికారు. ఐదు కాలాంశాల్లో ఈ శిక్షణ ఇస్తున్నారని, అన్ని విషయాలపై అవగాహన కల్పించుకుని పార్టీ సిద్ధాంతాలు, విధానాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని కోరారు.
రాజమండ్రికి చెందినటువంటి వ్యక్తి డాక్టర్ అవసరాల రామారావు గారు భారతీయ జనతా పార్టీ పూర్వ రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనసంఘ అధ్యక్షుడిగా వ్యవహరించారంటే యావత్ దక్షిణ భారతదేశం కూడా గర్వించదగ్గటువంటి విషయం, రాజమహేంద్రం అంతా కూడా గర్వించదగ్గటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. మన ప్రాంతానికి చెందినటువంటి, మన నగరానికి చెందినటువంటి వ్యక్తి జనసంఘ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఘనత ఈ పట్టణానికి ఉందనేటువంటి విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఆయన ఎమ్మెల్సీగా పనిచేశారు. కొంతమంది పెద్దలకి పరిచయం ఉంది. అటువంటి రాజమహేంద్ర నగరంలో ఈరోజు మనం ప్రశిక్షణ వర్గాన్ని జరుపుకోవడం అనేది అభినందనీయమని ఈ సందర్భంగా నేను ప్రస్తావిస్తున్నాను. ఈ ప్రశిక్షణ ద్వారా ఏదైతే మన బాధ్యత ఉన్నదో ఒక మండలాధ్యక్షుడిగా కానీ లేకపోతే ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా కానీ మనకున్నటువంటి బాధ్యతలో ఏ విధంగా ఒదిగి పనిచేయాలనేటువంటి ఆలోచన మనం అంతా పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాం. అంతేకాదు, ఈ ప్రశిక్షణ ద్వారా మనలో యొక్క నాయకత్వ పటిమ పెరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త మిత్రులందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నారు.